ప్రియ శ్రోతలు, మీ బైబిళ్లు తెరవండి. ఈరోజు మన పాఠం ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం పదిహేను నుండి పంతొమ్మిదో వచనం వరకు సావధానంగా వినండి. పౌలు ఎఫెసీ విశ్వాసులకు రాస్తున్నాడు. ప్రభువైన యేసునందలి మీ విశ్వాసమును గూర్చి, పరిశుద్ధులందరి ఎడల మీరు చూపుతున్న విశ్వాసమును గూర్చి నేను విన్నప్పటి నుండి మీ విషయమై మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు సమర్పిస్తున్నాను. మీ మనోనేత్రములు వెలిగించబడినందున ఆయన మిమ్మును పిలిచిన పిలుపు వల్లనైన నిరీక్షణ ఎలాంటిదో, పరిశుద్ధులలో ఆయన స్వాస్థ్యము యొక్క మహిమైశ్వర్యమెట్టిదో, ఆయన క్రీస్తునందు వినియోగపరిచిన బలాతిశయమును బట్టి విశ్వసించే మనయందు ఆయన చూపుతున్న తన శక్తి యొక్క అపరిమితమైన మహాత్మ్యం ఎలాంటిదో మీరు తెలుసుకోవాలని మన ప్రభువైన యేసుక్రీస్తు దేవుడైన మహిమాస్వరూపి అయిన తండ్రి తనను తెలుసుకోవడమందు మీకు జ్ఞానము, ప్రత్యక్షత గల మనస్సు అనుగ్రహించేటట్లు నేను నా ప్రార్థనలందు మిమ్మను గూర్చి విజ్ఞాపన చేస్తున్నాను. చూచారా, పౌలు విశ్వాసుల పక్షాన ఎంతగానో విజ్ఞాపనలు, ప్రార్థనలు చేస్తున్నాడు. గత పాఠంలో ఎఫెసీ పత్రికలోని రక్షణ సందేశాన్ని ధ్యానించాము. విమోచన అనే అంశం పౌలు ఎంతో ముఖ్యమైనదిగా పేర్కొన్నాడు. క్రీస్తు యొక్క రక్తం మన విమోచనకు చెల్లించబడిన వెల. ఆయన చెల్లించిన గొప్ప వెలను బట్టి మనకు పాపక్షమాపణ ప్రాప్తించింది. పాపానికి అమ్ముడు పోయిన మన వెల చెల్లించి ఆయన మనకు విడుదల ప్రసాదించాడు. పాపదాస్యంలో ఉన్న మనకు విడుదలను తన రక్తంతో కొనిపెట్టాడు. తన వినియోగం కోసం మనల్ని ప్రత్యేకించుకున్నాడు. ఆయనతో మనకిప్పుడు వ్యక్తిగత సంబంధం ఉంది. మనలను స్వతంత్రులను చేయడానికే ఆయన ఇంత త్యాగం చేశాడు. నీ బాకీ అంతా ఆయన చెల్లించాడు. నీవు స్వతంత్రుడివి. ఆయనకిప్పుడు నీవేమీ బాకీ లేవు. ఆయన ఉచితంగా నీకు విడుదల కొనిపెట్టాడు. అదే కృపలో ఉన్న పరమార్థం. ఆయన తన కృపచేత నిన్ను రక్షించాడు. ఇప్పుడు నీవు ఆయనకు రుణస్థుడివి కావు. నిన్నాయన కొన్నది నిన్ను స్వతంత్రుణ్ణి చేయటానికే. మనమిప్పుడు ఆయనకు ఎందుకు సేవ చేస్తున్నాము? ఆయన బాకీ తీర్చడానికా? కాదు కాదు, ప్రేమ కొద్దీ సేవ చేస్తాము.
యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పదిహేనో వచనం ప్రభువు అన్నాడు, మీరు నన్ను ప్రేమిస్తే నా ఆజ్ఞలు గైకొంటారు. ఆయనను ప్రేమించని వారు ఆయన సేవకులు కారు, కాలేరు. ఆయనకు మన ప్రేమ ప్రతిస్పందనే సేవ. ఆయనే మొదట మనలను ప్రేమించాడు గనుక దానికి మనం స్పందిస్తున్నాము. ఆయన నిన్ను బానిసల అంగడిలో కొన్నది నిన్ను తన బానిసను చేసుకోవడానికి కాదు. ఆయన బానిసల వ్యాపారి కాడు. నీకు ఉచితంగా ఆయన స్వాతంత్ర్యం కొనిపెట్టాడు. తన రక్తంతో ఆయన మన పాపక్షమాపణను కొనిపెట్టాడు. ఆయన రక్షకుడు. ఆయనిప్పుడు నీ ప్రభువు. నీవాయనను ప్రేమిస్తే సేవ చేస్తావు, లేకపోతే చెయ్యవు, అంతే. ఆయన కృపామహదైశ్వర్యము ఎంతో గొప్పది. మర్మము అనే మాటకు బైబిలులో ప్రత్యేకమైన అర్థముంది. ఇంతవరకు మరుగై ఉన్న దానిని దేవుడు బయలుపరిచాడు అని అర్థం. ఇది మానవులు తమ స్వంత జ్ఞానంతో కనుగొన్నది కాదు. మర్మమును దేవుడే ప్రత్యక్షపరిచాడు. యుక్త సమయంలో దేవుడే బయలుపరుస్తాడు. మర్మంలో మనకు అవసరమైనంతవరకే దేవుడు బయలుపరుస్తాడు. సంఘం తరతరాల మర్మం. దీనిని దేవుడు మనకు బయలుపరిచాడు. దేవుని రాజ్యం ఒక మర్మం. ఈ యుగంలో ఇశ్రాయేలుకు ప్రాప్తించిన ఆధ్యాత్మిక అంధత్వం ఒక మర్మం. ఈ యుగాంతంలో విశ్వాసుల శరీరాలు మహిమకు మార్చబడడం మర్మం. యూదులతో అన్యులతో ఏర్పడిన క్రీస్తు యొక్క ఏక శరీరము సంఘం. ఇది కూడా ఒక మర్మం. సంఘం యేసు యొక్క పెళ్లి కుమార్తె అనడం మర్మమే. క్రీస్తు మనలో ఉన్న మహిమ నిరీక్షణ అనేది మరొక మర్మం. మనలోని క్రీస్తు మహిమ నిరీక్షణ అనుభూతి మర్మమే. దైవభక్తిని గూర్చిన మర్మము గొప్పది. ధర్మవిరోధ సంబంధమైన మర్మమొకటి ఇప్పుడు పనిచేస్తున్నది. యేసుక్రీస్తు చేతిలోని ఏడు నక్షత్రాలు మర్మమే. ఎన్ని మర్మాలున్నా అన్నీ దేవుడు మనకు బయలుపరిచినా సంగతులు కొన్ని మరుగు చేయటం దేవునికి ఘనత. ప్రకటన గ్రంథంలో పదిహేడో అధ్యాయం ఐదు ఆరు వచనాలు బబులోను వ్యవహారమంతా ఒక మర్మమే అని చెప్పబడింది. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు. కాలము సంపూర్ణమైనప్పుడు జరగవలసిన ఏర్పాటును బట్టి ఆయన తన దయా సంకల్పము చొప్పున తన చిత్తమును గూర్చిన మర్మమును మనకు తెలియజేసి మనకు సంపూర్ణమైన జ్ఞాన వివేచన కలగాలని ఆ కృపను మన ఎడల విస్తరింపచేశాడు. ఆయన చిత్తమును సంకల్పమును గూర్చిన మర్మమిది. ఆయన జ్ఞానమును అనుసరించిన మర్మం. దేవుని చిత్తమందు ఆయన మహాజ్ఞాన వివేకములు ఇమిడి ఉన్నాయి. ఇప్పుడు మనము బయలుపరచబడిన దేవుని మర్మమును ఎరిగిన వారము. దేవునికి స్తోత్రం.
కాలము సంపూర్ణమైనప్పుడు క్రీస్తునందు దేవుడు సమస్తమును ఒకటిగా సమకూర్చాడు. యుగము అనే మాట బైబిలు పరిభాషలో ప్రత్యేకార్థమిస్తుంది. బైబిలు యుగ విభజన ఎంతో అర్థవంతమైనది, గంభీరమైనది. రక్తము, విమోచన, శిలువ అనే మాటల్లాగే యుగం అనే మాట ఎంతో అర్ధగాంభీర్యము కలది. యుగములు అనే అంశాన్ని కొందరు బోధకులు తప్పించుకు తిరుగుదామనుకుంటున్నారేమో, అది కుదరదు. యుగాలను గురించి బైబిలు నేర్పుతుంది. మనం నేర్చుకోవాలి, నేర్పాలి, తప్పదు. బైబిలు భాషలో యుగము అంటే కొంతకాలము అని అర్థమెక్కడా లేదు. యుగము అంటే ఒక క్రమం. యుగము అంటే దేవుడు ప్రత్యేక కాలంలో చేసిన ఏర్పాటు. ఇది యుగధర్మమును అనుసరించిన వ్యవస్థ. కాలం కాదు, కాల విభజన కాదు. కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడు చేసిన ఏర్పాటు విధానం, దేవుడు అమలుపరచిన ఒక ప్రత్యేక క్రమం, అదే యుగధర్మమవుతుంది. యుగము కాదు, యుగమందు దేవుడు చేసిన ఏర్పాటు ఇక్కడ ప్రస్తావించబడింది. దేవుడు ఆయా యుగాలలో చేసిన ప్రత్యేక ఏర్పాటు గమనార్హమైనది. అబ్రహాము బలి అర్పించాడు, హేబెలు బలి అర్పించాడు. గాని వారి వారి కాలములు వేరుగా ఉన్నాయి. అప్పుడు గొర్రెపిల్లను తెచ్చి బలి ఇచ్చారు. ఇప్పుడు ఈ యుగధర్మం ఏర్పాటు అది కాదు. మనం ఆధ్యాత్మిక బలులర్పిస్తాము. వ్యవస్థలు మారుతూ వచ్చాయి. కాలము సంపూర్ణమైనప్పుడు అని పౌలు అంటున్నాడంటే అర్థం అదే. యేసు పరిపాలన కాలాన్ని ఈ మాట సూచిస్తుంది. ఈ కాలపు ఏర్పాటు క్రీస్తునందు చేయబడిన ఏర్పాటు చిట్ట చివరిది. ఇది ముగింపు, పరిపూర్ణం. క్రీస్తునందు దేవుడు సంపూర్ణంగా మర్మాన్ని బయలుపరిచాడు. సమస్తమును దేవుడు యేసు పాదాల కిందికి తేబోతున్నాడు. ఈ రోజున క్రీస్తునందు జరుగుతున్న ఏర్పాటు ప్రత్యేకమైనది. క్రీస్తునందు ఇహపరములు ఒకటైపోయే ఏర్పాటు రాబోతోంది. క్రీస్తునందు దేవుడు గొప్ప స్వాస్థ్యమును అనుగ్రహించాడు. క్రీస్తునందు మనము సహవారసులమయ్యాము. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం పదిహేడో వచనం ఇదే మాట అంటోంది. మనము పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము. క్రీస్తుతో కూడా మహిమ పొందడానికి ఆయనతో శ్రమపడిన ఎడల క్రీస్తుతోడి వారసులము. ఒకటి కొరింథీ మూడో అధ్యాయం ఇరవై ఒకటి నుండి ఇరవై మూడో వచనం వరకు. కాబట్టి ఎవడూ మనుష్యుల యందు అతిశయపడకూడదు. సమస్తము మీవి. లోకమైన, జీవమైన, మరణమైన, ప్రస్తుతమందున్నవి అయినా రాబోయేవి అయినా సమస్తము మీవే. మీరు క్రీస్తువారు, క్రీస్తు దేవునివాడు.
పౌలు మనవాడే, మరణం మనదే. ఇదంతా మనకిచ్చిన క్రీస్తు మనవాడే, దేవుడు మనవాడు. ఇదంతా దేవుని భవిష్య జ్ఞానం. దేవుడు నాశనానికి ఎవరినీ నిర్ణయించలేదు. దేవుడు తన మహిమైశ్వర్యానికి క్రీస్తునందు మనల్ను నిర్ణయించాడు. దేవుడు మనల్ను తన రక్తముతో విమోచించాడు. తన చిత్తమును గూర్చిన మర్మమును మనకు బయలుపరిచాడు. ఆయన మనకు గొప్ప బహుమానమిచ్చాడు. విశ్వాసి ధ్యేయం దేవుణ్ణి మహిమపరచడమే. సేవ ద్వారా ఆయన కృపామహిమకు కీర్తి కలగాలి. పౌలు పరిశుద్ధాత్మ కార్యాన్ని పేర్కొంటున్నాడు. పరిశుద్ధాత్మ మనలో నూతన జన్మ కలిగిస్తాడు. ఆయనే మనకు ఆశ్రయం. మన జీవితాలకు అర్థవంతమైన వాస్తవిక పరిమాణాన్ని చేరుస్తాడు. పరిశుద్ధాత్మ చేసేదంతా మనలో ఉండి చేస్తాడు. దేవుడు మనలో చేసిందంతా పరిశుద్ధాత్మ మనలో చేస్తాడు. నూతన జన్మకారకుడు పరిశుద్ధాత్మ. నికోదేముతో నీవు నూతన జన్మ పొందాలి అన్నాడు ప్రభువు. యేసును ఎందరంగీకరిస్తారో, ఆయన నామమందు విశ్వాసముంచుతారో వారు తిరిగి జన్మించి దేవుని పిల్లలవుతారు. మీరు సత్యవాక్యము విన్నారు. వినటమంటే గ్రహించడం. పౌలు సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించాడు. యూదులకు ఇది అడ్డుబండ. అయితే పిలువబడిన వారికి, యూదులకు గ్రీకులకు ఇది దేవుని శక్తి, దేవుని జ్ఞానం. పిలువబడిన వారెవరు? ఊరికే మాటల ధ్వని విన్నవారు కాదు. అది పరిశుద్ధాత్మ స్వరం. వారు ఆత్మ చెవులతో విన్న వాక్యం. విన్నవారు తిరిగి జన్మించిన వారవుతున్నారు. వారిని పుట్టించింది క్షయబీజం కాదు, అక్షయ బీజం. దేవుని వాక్య బీజమది. అది సజీవం, ఎల్లప్పుడూ నిలిచి ఉండే బీజం. దేవుని కుమారుడు నీకోసం నాకోసం చనిపోయాడు. ఆయనను నమ్మితే నీవు రక్షించబడతావు. దేవుని ఆత్మ వాక్యాన్ని హృదయానికి అన్వయిస్తాడు. అప్పుడు ఆ వ్యక్తి నమ్ముతాడు. తక్షణమే అతడు నూతన జన్మ పొందుతాడు. వినటం తరువాత విశ్వసించటం, వెంటనే నూతన జన్మ. సత్యవాక్యాన్ని విని నమ్మి రక్షించబడాలి. సత్యవాక్యం రక్షణ సువార్త. ఇది విమోచనాత్మకమైన శుభవార్త, నూతన జన్మ సువార్త. నమ్మగానే రక్షించబడగానే పరిశుద్ధాత్మ ముద్ర నీ మీద వేయబడుతుంది. పరిశుద్ధాత్మ వాగ్దానాత్మ. ఇదే పరిశుద్ధాత్మ బాప్తిస్మమంటే. వినటానికి మన చెవులు తెరిచినవాడు పరిశుద్ధాత్మ, హృదయంలో విశ్వాసం కలిగించినవాడు పరిశుద్ధాత్మ.
తానే ఒక ముద్రగా నీ మీద ముద్రించబడినవాడు పరిశుద్ధాత్మే. మరచిపోకండి, మన ముద్ర పరిశుద్ధాత్మే. తండ్రి కుమారుడు కలిసి పరిశుద్ధాత్మను పంపారని మా శ్రోతలు గుర్తుంచుకోవాలి. నూతన జన్మనిచ్చి పరిశుద్ధాత్మే మనకు ముద్ర అవుతున్నాడు. ఆమోద ముద్ర, అధికార ముద్ర. హృదయం మీద దేవుని ముద్రే పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మ ద్వారానే రక్షణ ఆంతరంగిక ఉద్యమమవుతుంది. దస్తావేజులపై సర్కారు ముద్ర ఉంటుంది. అది అధికారానికి సూచన. యోహాను సువార్త మూడో అధ్యాయం ముప్పై మూడో వచనం, ఆయన సాక్ష్యమును అంగీకరించినవాడు దేవుడు సత్యవంతుడు అనే మాటకు ముద్ర వేసి ఉన్నాడు. అవును, దేవుడు విశ్వాసి జీవితం మీద ముద్ర వేసి ఉన్నాడు. ముద్ర యాజమాన్యాన్ని చూపుతుంది. దేవుని సంఘ కట్టడం మీద ముద్ర ఉంది. ప్రభువు తన వారిని ఎరుగును. ప్రభువు నామమును ఒప్పుకునే ప్రతి ఒక్కడూ దుర్నీతి నుండి తొలగిపోవాలి అనే ముద్ర దానిమీద ఉంది. దుర్నీతికి దూరంగా ఉన్న వారికే ఈ ముద్ర ఉంటుంది. విమోచన దినము వరకు మనము ముద్రించబడి ఉన్నాము. పరిశుద్ధాత్మ సంఘవధువును యేసు వరునికి అప్పగించే రోజు వస్తుంది. ఆ రోజు వరకు మన మీద పరిశుద్ధాత్మ ముద్ర ఉంటుంది. పరిశుద్ధాత్మ సంచకరువు అనగా బయానా చెల్లింపు. మన స్వాస్థ్యానికి చెల్లించబడిన బయానా పరిశుద్ధాత్మ. పూర్తి చెల్లింపు వరకు ఈ ముద్ర అమలులో ఉంటుంది. ఇదంతా దేవుని మహిమకు కీర్తి. వారి విశ్వాసాన్ని, ప్రేమను పౌలు ఎంతో ప్రశంసిస్తున్నాడు. విశ్వాసులలో యథార్థమైన ప్రేమ ఉంది. వారి ప్రేమ విశ్వాసం మీద ఆధారపడి ఉంది. యేసు ప్రభు ఎఫెసీ సంఘానికి రాస్తూ ఆ సంఘంలో తన పట్ల వారికి ఉన్న ప్రథమ ప్రేమను పేర్కొన్నాడు. పౌలు వారి ప్రేమను, విశ్వాసాన్ని ఉగ్గడిస్తున్నాడు. వీరిని బట్టి దేవునికి కృతజ్ఞతలు వ్యక్తం చేస్తున్నాడు. కృతజ్ఞత కూటాలు తరచుగా జరుగుతూ ఉండాలి. ప్రతి మంచి లక్షణానికి సంఘం పక్షంగా దేవునికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఉండాలి. పౌలు జీవితమంతా దేవునికి కృతజ్ఞతా సమర్పణే. పేరు పేరు వరసన పౌలు సంఘస్థుల కోసం వారి విశ్వాస ప్రేమలను బట్టి దేవునికి కృతజ్ఞతలు వెలిబుచ్చుతున్నాడు. పౌలు ప్రార్థనాంశాలు భౌతికమైనవి కావు, అన్నీ ఆత్మ సంబంధమైన అంశాలే. సంఘం క్రీస్తు శరీరం.
తండ్రి అయిన దేవుడు ఈ సంఘ నిర్మాత. కుమారుడు దాని వెల చెల్లించాడు. పరిశుద్ధాత్మ సంఘాన్ని కాపాడుతున్నాడు. పరిశుద్ధాత్మ వారి ఉపాధ్యాయుడు. దేవుని వాక్య మర్మాలను వారికి బయలుపరుస్తున్నాడు. వాక్యమందలి మర్మాలను పరిశుద్ధాత్మ వెలుగులోనే మనం తేటగా చూడగలం. పరిశుద్ధాత్మ జ్ఞానాత్మ, ప్రత్యక్షాత్మ. దేవుని వాక్యానికి మన ఆత్మ చెవులను ఆత్మనేత్రాలను తెరిచేవాడు పరిశుద్ధాత్మే. వాక్యాన్ని మనకు నేర్పేవాడు పరిశుద్ధాత్మే. ఆయనే మన మహామహోపాధ్యాయుడు. మన హృదయనేత్రాలను వెలిగించేవాడు పరిశుద్ధాత్మే. మనోనేత్రాలు కాదు, హృదయనేత్రాలను పరిశుద్ధాత్మ తెరుస్తాడు. బైబిలు మానసిక జ్ఞానం కాదు, ఆత్మజ్ఞానం. రోమాపత్రిక పదో అధ్యాయం తొమ్మిది పది వచనాలు ఏమంటున్నాయి? యేసుని ప్రభువని నోటితో ఒప్పుకొని దేవుడాయనను మృతులలో నుండి లేపాడని హృదయమందు విశ్వసిస్తే నీవు రక్షించబడతావు. నీతి కలుగునట్లు మనుష్యుడు హృదయములో విశ్వసిస్తాడు, రక్షణ కలిగేటట్లు నోటితో ఒప్పుకుంటాడు. దేవుని ఆత్మ లేకుండా ఎవ్వడూ ఆధ్యాత్మిక విషయాలను వివేచించజాలడు. ఒకటి కొరింథీ రెండో అధ్యాయం తొమ్మిది పది వచనాలు ఇదే మాట అంటున్నాయి. దేవుడు తనను ప్రేమించేవారి కోసము ఏవి సిద్ధపరిచాడో అవి కంటికి కనపడలేదు, చెవికి వినపడలేదు, మనుష్య హృదయానికి గోచరము కాలేదు అని రాయబడి ఉన్నది. మనకైతే దేవుడు తన ఆత్మ వలన వాటిని బయలుపరచి ఉన్నాడు. ఆ ఆత్మ అన్నిటినీ, దేవుని మర్మములను కూడా పరిశోధిస్తున్నాడు. ఏమీ చదువురాని వారు, ఎన్నడూ ఏ ఒక్క పుస్తకం కూడా చదివి ఉండని వారు కూడా వాక్యాన్ని శ్రద్ధగా విని ఎన్నెన్నో మర్మాలు పరిశుద్ధాత్మ వలన గ్రహించగలిగిన వారున్నారు. వాక్యానికి మన హృదయాన్ని పరిశుద్ధాత్మే తెరవగలడు. దేవుని ఆత్మ ఈ రోజున కూడా మనకు బోధించగోరుతున్నాడు. శ్రోతలు, లేఖనాలను పరిశోధించండి. పరిశుద్ధాత్మ మిమ్ములను సర్వసత్యములోనికి నడిపించగోరుతున్నాడు. పరిశుద్ధాత్మతో సహకరించండి. వాక్యానికి మీరే వ్యాఖ్యాతలవుతారు. ఒక వాక్య భాగం మనకు అర్థం కాకపోతే ప్రియ పరిశుద్ధాత్మ నన్ను నడిపించు అని అడుగు. పిలుపు వల్ల నిరీక్షణ, పరిశుద్ధుల స్వాస్థ్యములోని మహిమైశ్వర్యం ఎలాంటిదో పరిశుద్ధాత్మ సాయంతో మీరు చూడగలుగుతారు.
క్రీస్తునందు మనకు స్వాస్థ్యమున్నది. ఉదాహరణకు కనాను దేశముంది. అది దేవునికి చెంది ఉన్నది. దానిని దేవుడు ఇశ్రాయేలుకు ఇచ్చాడు. అది ఇశ్రాయేలుకు ఇవ్వబడినా వారు దాన్ని స్వతంత్రించుకోవలసి వచ్చింది. ఒకానొక రోజున కనాను అంతా ఇశ్రాయేలీయులందర్నీ దేవుడు స్వతంత్రించుకోబోతున్నాడు. ఈ రోజున మనం ఆయన సంఘం. దేవుడు తన బిడ్డల ద్వారా పనిచేస్తున్నాడు. ఒకరోజు త్వరలో రాబోతోంది. మనం ఆయనతో కలిసి పరిపాలిస్తాము. దేవుడు క్రీస్తునందు వినియోగపరచిన బలాతిశయం. దాన్ని బట్టి మనం ఆయన యందు విశ్వసిస్తున్నాము. ఆయన మన యందు తన శక్తి యొక్క అపరిమితమైన మహాత్యాన్ని చూపుతున్నాడు. మన తండ్రి అయిన దేవుణ్ణి మనం తెలుసుకోవడానికి మనకు జ్ఞానము, ప్రత్యక్షత గల మనస్సును దేవుడే మనకివ్వాలి. మన ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుడాయన మహిమాస్వరూపి అయిన మన తండ్రి. దేవుని యొక్క శక్తి ఎంత అపరిమితం, ఎంత మహాత్యము గలది. శ్రోతలు వింటున్నారా? విశ్వాసులలో ఉన్న పరిశుద్ధాత్మ వారికి జ్ఞానయుక్తమైన మనసివ్వాలని పౌలు వారి పక్షాన విజ్ఞాపన చేస్తున్నాడు. వారి ఆత్మలు జ్ఞానపూర్ణమవ్వాలని, దేవుని వాక్యములోని గంభీరమైన మర్మాలను వారు అర్థం చేసుకోవాలని ప్రార్థిస్తున్నాడు. వారు దేవుణ్ణి గురించి ఇంకా లోతుగా తెలుసుకోవాలని పౌలు కోరిక. ప్రతి విశ్వాసి దేవుణ్ణి వ్యక్తిగతంగా అనుభవించాలి. దేవుని ప్రత్యక్షాన్ని అనుభవించే పరిపక్వత వారికి రావాలి. దేవుడు తనను తానే బయలుపరుచుకున్నాడు. క్రీస్తునందు ఆ ప్రత్యక్షాన్ని గాఢంగా మనం అనుభవించడానికి పరిశుద్ధాత్మ మనలోనే ఉండి మనకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఏడో వచనంలో యేసు ప్రభువు తన ప్రత్యక్షాన్ని గురించి క్లుప్తంగా రెండు మాటల్లో చెప్పాడు. తండ్రిగాక ఎవరూ కుమారుణ్ణి ఎరగరు, కుమారుడుగాక కుమారుడెవనికి ఆయనను బయలుపరచనుద్దేశించాడో వాడుగాక మరి ఎవడూ తండ్రిని ఎరుగడు. పరిశుద్ధాత్మ ద్వారా తండ్రి కుమారుల ప్రత్యక్షం మనకు కలగడం మన భాగ్యమే. ఆధ్యాత్మిక నేత్రాలు మాత్రమే అదృశ్య విషయాలను చూడగలుగుతాయి. అవిశ్వాసుల మనోనేత్రాలకు సైతాను గుడ్డితనం కలిగిస్తాడు. విశ్వాసులకు క్రీస్తునందు వారసత్వమున్నది. ప్రియ శ్రోతలు వింటున్నారా? క్రీస్తు పట్ల ప్రభుభక్తి, తోటి విశ్వాసుల పట్ల ప్రేమ దేవుని బిడ్డలకు ఉండి తీరాల్సిన రెండు లక్షణాలు.
దైవభక్తి కలిగి మనుషులను ప్రేమించలేని వారే కపట భక్తులు, వేషధారులు. దైవభక్తి మాకుంది, మాకు ప్రజలతో ఏం పని అనుకునేవారి భక్తి కేవలం బూటకం. యేసును ప్రేమించేవారు యేసు ఎవరి కోసం చనిపోయాడో ఆ ప్రజలను ప్రేమించడానికి బద్ధులై ఉన్నారు. ప్రియ శ్రోతలు, ముగింపులో ఒక్క మాట. క్రీస్తునందు విశ్వాసులకు సమస్త ఆశీస్సులు ఉన్నాయి. దేవుడు వారిని ఏర్పరచుకున్నాడు. పాపక్షమాపణ అనుభూతి ఉంది. దేవుని మర్మాలు వీరికి బయలుపరచబడ్డాయి. దేవుని స్వాస్థ్యం వీరికుంది. పరిశుద్ధాత్మ వీరిలో నివాసం చేస్తున్నాడు. ప్రియశ్రోత, నీవు రక్షించబడ్డావా? యేసుక్రీస్తునందు ఎడతెగక ఆధ్యాత్మిక శీలంతో ఉన్నత స్థాయిలో జీవిస్తున్నావా? అయితే ఈ పాఠమంతా నీకోసమే. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్యకృప, తండ్రి అయిన దేవుని పరమప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.